ఈరోజు మా కిచెన్లో మేము చూపించబోతున్న రెసిపీ వచ్చి healthy dosa with healthy chutney. Dosa అంటే ఏం దోశలు అని ఆలోచిస్తున్నారా ఫ్రెండ్స్? సొరకాయతో దోశలు ఫ్రెండ్స్. సొరకాయతో హెల్దీగా దోశల్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen.
మన సొరకాయ దోశలకి కావాల్సిన పదార్థాలు: ఒక బాగా లేతగా ఉండే ఒక సొరకాయని తీసుకుని ఇలా ఒక సగం ముక్క వరకు తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను తీసుకున్న సొరకాయ అనేది బాగా లేతగా ఉన్నది నేను తీసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇక్కడ పొట్టు ఉన్న పెసరపప్పును తీసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మినప్పప్పు, ఒక రెండు ఇంచుల వరకు అల్లం, మీ రుచికి తగ్గట్లుగా అంటే మీ కారానికి తగ్గట్లుగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ నేను రెండు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు ఇక్కడ రేషన్ బియ్యాన్ని తీసుకోవాలి ఫ్రెండ్స్. మీ దగ్గర రేషన్ బియ్యం అవైలబుల్లో లేకపోతే రెగ్యులర్గా వాడే బియ్యాన్ని అయినా వాడుకోవచ్చు. అలాగే మనం తీసుకున్న సొరకాయ అనేది ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, మూడు కప్పుల వరకు సొరకాయ అనేది రావాలి. అలాగే ఇప్పుడు మనం తీసుకున్న పప్పులు బియ్యం అన్నీ బాగా శుభ్రంగా ఐదారు సార్లు కడుక్కోవాలి. బియ్యంలో ఉండే స్టార్చ్ అలాగే పప్పులపై ఉండే స్టార్చ్ కూడా పోయేలాగా కడుక్కోవాలి. ఇక్కడ నేను పెసరపప్పుని తీసుకున్నాను కదా ఫ్రెండ్స్. పెసరపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ ఫ్రెండ్స్. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. లేకపోతే వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవాలి అనుకుంటే ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకుంటే చక్కగా నానిపోతాయి మనం తీసుకున్న పప్పులు బియ్యం అనేవి. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. లేదు మీరు ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ ఒక ఐదారు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి మనం తీసుకున్న సొరకాయ అనేది నేను ముందుగానే పీల్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వీటిని ఇప్పుడు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాం ఈ సొరకాయ మొత్తాన్ని. అలాగే ఫ్రెండ్స్ బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, టేస్టీగా రావాలంటే ఈ దోశలు బాగా లేతగా ఉండే సొరకాయని తీసుకోవాలి. సొరకాయని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకున్నాక ఈ విధంగా ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత లేతగా ఉందో నేను తీసుకున్న సొరకాయ అనేది. మీరు తీసుకున్న సొరకాయ గనక ఒకవేళ ముదరగా గనక ఉంటే లోపల ఉండే వైట్ పార్ట్ని రిమూవ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నది బాగా లేతగా ఉంది కాబట్టి నేను వైట్ పార్ట్ని తీయకుండానే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. బాగా లేతగా ఉండేది తీసుకుంటే ఈ దోశల రుచి అనేది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొలిచి తీసుకుందాం. మనం తీసుకున్న ముక్కలు అనేవి మూడు కప్పుల వరకు రావాలి కాబట్టి ఈ విధంగా నేను కొలిచి తీసుకుంటున్నాను. కరెక్ట్గా మూడు కప్పుల వరకు వచ్చాయి ఫ్రెండ్స్ నేను తీసుకున్న సొరకాయ అనేది.
సొరకాయ ముక్కలు అనేవి ఈ విధంగా కొలిచి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా ఎప్పుడైనా మీరు సొరకాయ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటాయి ఈ దోశలు అనేవి. ఇందులో మనం అన్ని రకాల పప్పులను వాడాం కదా, ఇందులో మెయిన్లీ పెసరపప్పును వేయడం వలన ఇంకా రుచి ఉంటుంది ఫ్రెండ్స్ ఈ దోశలకి. ఎప్పుడు ఒకే రకమైన దోశలు కాకుండా ఈ విధంగా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. వెరైటీ వెరైటీ రుచులను కూడా చూస్తూ ఉండాలి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఎప్పుడూ బోరింగ్ ఫుడ్ కాకుండా ఈ విధంగా తింటూ ఉండాలి. ఇలా మూడు కప్పుల వరకు సొరకాయ ముక్కల్ని తీసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యం పప్పులు అవి ఉన్నాయి కదా, వాటిని ఈ విధంగా వేసుకోవాలి మిక్సీ జార్లోకి. మొత్తం ఇలా ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న అల్లాన్ని, రెండించుల అల్లం ఉంది కదా ఫ్రెండ్స్, ఆ అల్లాన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ పచ్చిమిర్చి క్వాంటిటీని మీరు పెంచి కూడా తీసుకోవచ్చు. నేనైతే మా పిల్లలు ఎక్కువ కారం ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా రెండు మాత్రమే తీసుకుని నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ వెల్లుల్లిని కూడా ఇందులో వాడచ్చు ఫ్రెండ్స్, కాకపోతే నేను వెల్లుల్లిని వేయటం లేదు ఫ్రెండ్స్. ఇలా వేసుకున్నాక ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకుని అప్పుడు మొత్తం ఫైన్ ఇలా పేస్ట్లా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ముందు వాటర్ అనేది ఏమీ యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్, యాడ్ చేయకుండానే గ్రైండ్ చేయాలి. ఎందుకంటే మనం తీసుకున్న సొరకాయలో వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాకనే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని పూర్తిగా అస్సలు బరక అనేది ఏమీ లేకుండా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాక ఇలా ఒక ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోవాలి. తీసుకొని మొత్తం మనం గ్రైండ్ చేసుకున్న ఈ పప్పుల పేస్ట్ అంతా ఇందులోకి వేసుకోవాలి. అంటే సొరకాయ బ్యాటర్ని వేసుకోవాలి, దోశ బ్యాటర్. చూస్తున్నారు కదా, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరీ థిక్గా ఉండొద్దు, అలాగని మరీ లూజ్గా ఉండొద్దు ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఉప్పుని మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందు వేసిన క్లిప్ అనేది మిస్ అయింది కాబట్టి ఇక్కడ మళ్ళీ నేను కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకున్నాను. రుచికి తగ్గట్లుగా ఉప్పు అనేది నేను చూసుకుని వేసుకున్నాను. ఇలా కొన్ని నీళ్ళని యాడ్ చేసుకొని బ్యాటర్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు మరీ పల్చగా చేయకూడదు ఫ్రెండ్స్, ఇవి కొద్దిగా లావుగా అంటే థిక్గా వేసుకుంటేనే సెట్ దోశలాగా చాలా చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ సొరకాయ దోశలు అనేవి. ఇలా బ్యాటర్ని రెడీ చేసుకున్నాక ఇందులోకి టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి.
ఈ విధంగా ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం. తీసుకుని అందులోకి బాగా వేయించిన అరకప్పు పల్లీలను పొట్టు తీయకుండా వేసుకోవాలి. ఈ విధంగా పల్లీలను వేసుకున్నాక మరొక అరకప్పు వరకు ఇందులో పుట్నాల పప్పు, అంటే చట్నీ చేసుకునే పప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, వేయించిన శనగపప్పు, దాన్ని తీసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చి, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, చిన్న చింతపండుని ఈ విధంగా వేయించి ఇందులోకి వేసుకోవాలి. చట్నీని తొందరగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను కాబట్టి నేను ముందుగానే ఇవన్నీ వేయించి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే రుచికి తగ్గట్లుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి కొద్దిగా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఈ విధంగా కొద్దిగా గ్రైండ్ చేసి తీసుకున్నాక ఇప్పుడు ఇందులోకి క్వాంటిటీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్దమ్ ఫైన్గా గ్రైండ్ చేయాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మన టేస్టీ టేస్టీ పల్లి చట్నీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు పోపు వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదా ఈ విధంగానే సర్వ్ చేసుకోవచ్చు. పోపు లేకుండా కూడా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ చట్నీ అనేది. నేనైతే ఇక్కడ పోపు అనేది ఏమీ వేయడం లేదు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మిక్సింగ్ బౌల్లోకి, అంటే I mean serving బౌల్లోకి తీసుకుని రెడీగా పక్కన పెట్టుకుని దోశలు వేసుకుందామా మరి. దోశలు వేసుకోవడం కోసం, అంటే మన sorakaya dosalu ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఈ విధంగా ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. దోశ ప్యాన్ని పెట్టుకుని కొద్దిగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని ప్యాన్ అనేది హీట్ ఎక్కాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దోశ బ్యాటర్ ఉంది కదా, మన sorakaya dosa batter చూస్తున్నారు కదా ఏ కన్సిస్టెన్సీలో ఉందో. పిండి అనేది కొద్దిగా థిక్గానే ఉండాలి, మరి పల్చగా చేయొద్దు ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా థిక్గా వేసుకుంటేనే చాలా బాగుంటాయి రుచి అనేవి. ఇలా ఈ విధంగా మన దోశకి సరిపడా పిండిని తీసుకోవాలి. ఒక గరిటె లేదా రెండు గరిటెల పిండిని తీసుకుని చక్కగా కొద్దిగా స్ప్రెడ్ చేయాలి. మరీ పల్చగా స్ప్రెడ్ చేసుకున్నా బాగానే ఉంటాయి, కానీ ఈ విధంగా కొద్దిగా లావుగా తీసుకుంటే రుచి అనేది ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక రెండు వైపులా కూడా బాగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా కాల్చుకుంటే అబ్బా అమోఘం ఫ్రెండ్స్, రుచి అనేది అంత బాగుంటుంది ఈ దోశలు. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక బాగా మంచి బంగారు వర్ణంలోకి వచ్చేలాగా కాల్చుకుందాం. ఎప్పుడు బోరింగ్ దోశలేనా, ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళందరూ తప్పక మీ వంటలకి మంచి బిరుదు మీకు ఇస్తారు ఫ్రెండ్స్, అంత చక్కగా ఉంటాయి దోశలు అనేవి. ఇలా బాగా ఒకవైపు మంచి బంగారు వర్ణంలోకి కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఎంత మంచి రంగులో కనిపిస్తుందో మన దోశ అనేది. రుచి కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా టర్న్ చేసుకున్నాక అటువైపు కూడా బంగారు వర్ణంలోకి ఈ విధంగా వచ్చిన తర్వాత ఫోల్డ్ చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా ఒక సర్వింగ్ ప్లేట్ని తీసుకుని అందులోకి మనం రెడీ చేసుకున్న దోశని తీసుకుని మరొక దోశని కూడా వేసుకుందాం. ఈ విధంగా మళ్ళీ కొద్దిగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకుని మళ్ళీ కొద్దిగా దోశ బ్యాటర్ని వేసుకుని దోశని వేసుకుందాం. మా పెద్ద బాబుకైతే చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఈ దోశలు అనేవి. వాడి కోసం స్పెషల్గా నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను ఈ దోశలు అనేవి. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు ఈ దోశలు అనేవి. అప్పుడు మీరు మార్నింగ్ నానబెట్టుకుంటే ఒక ఐదారు గంటల పాటు ఈవినింగ్కి దోశలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ విధంగా వేసుకుని ఈ దోశని కూడా చక్కగా రెండు వైపులా కూడా మంచి బంగారు వర్ణంలోకి వచ్చిన తర్వాత ఈ దోశని కూడా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక చక్కగా కాల్చుకుందాం. దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎడ్జెస్కి కొద్దిగా ఆయిల్ని ఈ విధంగా స్ప్రింకిల్ చేయాలి. స్ప్రింకిల్ చేసుకుని కాల్చుకుంటే మంచి దోశ అనేది రెడీ అవుతుంది. మంచి బంగారు వర్ణంలోకి రెండు వైపులా కూడా దోశ అనేది కాల్చుకుని ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. వావ్, చూస్తున్నారు కదా మన టేస్టీ టేస్టీ పల్లీ చట్నీ విత్ హెల్దీ sorakaya dosa. చట్నీ కూడా హెల్దీయే ఫ్రెండ్స్, అలాగని చట్నీ హెల్దీ కాదనుకుంటున్నారా? మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి టేస్ట్ అండ్ స్ట్రక్చర్ మీకు ఎలా వచ్చాయో డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని ఈజీ అండ్ హెల్దీ అలాగే క్విక్ రెసిపీస్ కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేడివేడి దోశల్ని అందరికీ సర్వ్ చేసుకుందాం.